Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఈ వీడియో ఇండియాలోనే రికార్డ్ అయింది. ఒక వ్లాగింగ్ ఛానల్లో అప్లోడ్ చేయడానికి ఒక వ్లాగర్ ఈ వీడియోని రికార్డ్ చేస్తూ ఉన్నాడు. అతను చేస్తున్న వ్లాగింగ్ వీడియోలో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. అతను ఒక చాలా బిజీ రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడు అతని వీడియోలో ఇది క్యాప్చర్ అయింది. వ్యూలో రైట్ సైడ్లో ఒక లేడీ నడుచుకుంటూ వెళ్తోంది. ఆమె వెనకాల ఒక వైట్ కలర్ షాడో ఫిగర్ కూడా అంటుకునుంది. చూస్తుంటే ఆమె భుజానికి ఆ వైట్ కలర్ షాడో ఫిగర్ అంటుకునున్నట్టుగా తెలుస్తోంది. ఇంకో రకంగా చెప్పాలంటే ఆ వైట్ కలర్ షాడో ఫిగర్ ఆమెని ప్రొటెక్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇంతకు ముందు కూడా ఇలాంటి వీడియోస్ మనం చాలా చూసాం. దయ్యాల్ని మనుషుల ప్రొటెక్షన్ కోసమని వాడుకుంటారని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో కూడా అదే జరిగినట్టుంది. ఒక ప్యూర్ స్పిరిట్ని ఆ లేడీ ప్రొటెక్షన్ కోసమని వాడుకుంటున్నట్టుగా అనిపిస్తోంది. జపాన్లో కొంతమంది ఒక హాంటెడ్ లొకేషన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. ఆ లొకేషన్ దాదాపు 20 సంవత్సరాల నుంచి హాంటెడ్ అయిందంట. ఆ లొకేషన్ ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు లోపల కొన్ని వింత దృశ్యాలు క్యాప్చర్ అయ్యాయి. ముందుగా ఆ ప్రాపర్టీలో కొన్ని మానిక్విన్ బొమ్మలు కనిపిస్తాయి. వీళ్ళు సెట్ చేసిన కెమెరాల్లో ఆ బొమ్మలు కదులుతున్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఇది జరిగిన కాసేపు తర్వాత ఆ ఇన్వెస్టిగేటర్కి ఇంకొక పెద్ద షాక్ ఎదురైంది. అదేంటి అనేది మీరే చూడండి.
うん、ちょっと、わかんないですね。誰かいますか？まあ、30分ぐらい検証やったから帰ろうか。見えないんだよ。行くわ。
అతను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు అతని ఫోన్ అనుకోకుండా కిందకి పడిపోయింది. దాన్ని తీసుకోవడానికి అతను కిందికి వంగినప్పుడు గాల్లో నుంచి ఇంకొక చెయ్యి ఉన్నట్టుండే ప్రత్యక్షమైంది. కిందకి పడిన సెల్ ఫోన్ని అందుకోవడానికి ట్రై చేస్తుంది. రాత్రి 3 గంటల సమయంలో అతను ఇల్లంతా వీడియో కెమెరాస్ని సెట్ చేసి ఒక రూమ్లో పడుకుండిపోయాడు. అప్పుడే ఒక ప్లేస్లో కొన్ని ఫుట్ స్టెప్స్ సౌండ్స్ కూడా వస్తాయి. ఆ ఇల్లు నిజంగానే హాంటెడ్ అయినట్టుగా అనిపిస్తోంది. ఈ అన్ని యాక్టివిటీస్ని చూస్తుంటే చాలా క్రీపీగా అనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? ఒక రాత్రి ఒకతని కిచెన్లో కొన్ని సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అతను పెంచుకున్న కుక్క కూడా కిచెన్లోకెళ్ళి విచిత్రంగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేసింది. అతను కూడా అతని కుక్కని ఫాలో చేసుకుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. అతను కిచెన్ విండోలో చూసినప్పుడు అతనికి ఒక పెద్ద షాక్ ఎదురైంది. అతను దాన్ని వీడియోలో కూడా రికార్డ్ చేశాడు. అదేంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. కిచెన్ విండో బయట ఏదో ఒక పెద్ద ఫేస్ కనిపిస్తోంది. అది అతనికి లైవ్లో కూడా కనిపించిందంట. చూడ్డానికైతే అది మనిషి కంటే చాలా పెద్దగా ఉన్నట్టుంది. విండోలో దాని ఫేస్ మాత్రమే కనిపిస్తోంది. చాలా పెద్ద ఫేస్, పూడుకుపోయిన కళ్ళు, నోరు కూడా చాలా పెద్దగా ఓపెన్ అయినట్టుగా తెలుస్తోంది. ఇదొక పారానార్మల్ ఎంటిటీ అని చాలామంది చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఈ వీడియో రికార్డ్ చేసిన అతను కూడా అదే చెప్తున్నాడు. అంతేకాకుండా అన్నిటికంటే ముఖ్యంగా అతని కుక్క బిహేవియర్ కూడా చాలా వింతగా ఉంది. కుక్కలకి దయ్యాలు, ఆత్మలు కనిపిస్తాయంట. ఈ వీడియోలో కూడా ఆ కుక్కకి ఆ దయ్యం ఫిగర్ కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకే అది కళ్ళార్పకుండా ఫుల్ అలర్ట్గా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒక చర్చ్ హాంటెడ్ అయిందని చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ చర్చ్లో చాలామంది చిన్నపిల్లలు చనిపోయి దయ్యాలై తిరుగుతున్నారంట. ఒకరోజు ఒక ఫాదర్ కూడా ఆ చర్చ్లో అనుకోకుండా చనిపోయాడు. అలాంటి ఒక చర్చ్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్ టీంలో ఒకతనికి ఒక విండో అవతల ఎవరో తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆ విండోని చూస్తున్నప్పుడు కొన్ని బ్యాంగింగ్ సౌండ్స్ కూడా వినిపిస్తాయి.
Who was that?
Jeff, behind you! Oh, there was someone stood behind you then. What? What, here?
ఒక చాలా పెద్ద షాడో ఫిగర్ వాళ్ళ వెనకాలే తిరుగుతూ ఉంది. వాళ్లకు కనిపించకుండా దాక్కుని తిరగడానికి ట్రై చేస్తున్నట్టుగా ఉంది. అంతేకాకుండా వాళ్ళు సెట్ చేసిన మోషన్ డిటెక్షన్ కెమెరాస్లో అదే షాడో ఫిగర్ చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది. ఇది జరిగిన తర్వాత వాళ్ళందరూ కెమెరాస్ని సెట్ చేసి ఒక ప్లేస్లో పడుకున్నారు. అప్పుడే ఇంకొక ఇన్సిడెంట్ జరుగుతుంది. రికార్డ్ అయిన వీడియోలో పెద్ద పెద్ద ఫుట్ స్టెప్స్ సౌండ్స్ వస్తూనే ఉన్నాయి. పెద్ద పెద్ద బ్యాంగింగ్ సౌండ్స్ వినిపిస్తూనే ఉన్నాయి. అసలు వీడియోలో క్యాప్చర్ అయిన షాడో ఫిగర్ ఎవరిది? ఫోటోలో క్యాప్చర్ అయిన Deyyam ఫిగర్ ఆ చర్చ్ ఫాదర్దేనా? చూడ్డానికైతే ఈ వీడియో చాలా జెన్యూన్గా అనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? What do you think? కొంతమంది హాస్టల్ స్టూడెంట్స్ రాత్రిపూట వాళ్ళ స్కూల్ని వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు వీడియో రికార్డ్ చేస్తూ సరదాగా టైంపాస్ చేస్తున్నప్పుడు వాళ్లకు ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. వాళ్ళు క్యాఫ్టేరియాని కవర్ చేస్తూ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు కొంత దూరంలో వాళ్ళందరికీ ఒక వైట్ కలర్ షాడో ఫిగర్ కనిపిస్తుంది. అది కనిపించిన కాసేపట్లోనే ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ వాళ్లకు జరుగుతుంది. అదేంటి అనేది మీరే చూడండి.
So we think we see down here, obviously, because this is where they held the dances. And
What the hell is that? Oh my god.
what was that noise?
Did you see it?
Did you hear that?
Oh my god. What the hell?
What? What? What?
Oh my god. What is that?
What?
Did you see it?
No.
చాలాసేపటి వరకు వాళ్లకు ఒక పల్సటి వైట్ కలర్ షాడో ఫిగర్ కనిపించింది. అది చూడటానికి లైట్ స్మోక్ లాగా ఉన్నప్పటికీ కొన్ని సెకండ్స్లోనే అది చాలా బ్రైట్గా మారిపోయి వీళ్ళని చేస్ చేయడం స్టార్ట్ చేసేసింది. అది చేస్ చేయడానికి స్టార్ట్ చేసినప్పుడే దాని ఆకారం కొంచెం క్లియర్గా కనిపించడం స్టార్ట్ అయింది. అది చాలా ఫాస్ట్గా వీళ్ళ వైపు పరిగెత్తుకుంటూ వచ్చేసింది. దాన్ని చూసిన వెంటనే వీళ్ళందరూ అక్కడి నుంచి భయంతో పారిపోయారు.
Did you see it?
రష్యాలో ఒక చాలా పెద్ద కాంప్లెక్స్ ఉంది. ఆ కాంప్లెక్స్ దాదాపు 20 ఇయర్స్ ముందు ఫైర్ యాక్సిడెంట్ వల్ల కాలిపోయింది. అప్పటి నుంచి ఆ ప్లేస్ hunted అయిందని చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. అదే యాక్సిడెంట్లో చాలామంది అక్కడ చనిపోయారంట. వాళ్లే దయ్యాలయ్యి అక్కడ తిరుగుతున్నారని ఒక చాలా గట్టి నమ్మకం ఉంది. ఒకతను ఒకరోజు ధైర్యం చేసి ఆ బిల్డింగ్ని బయట నుంచి చూసి వచ్చేద్దామని వెళ్ళాడు. బయట నుంచినే వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు అతని వీడియోలో అనుకోకుండా ఒక Deyyam ఫిగర్ క్యాప్చర్ అయింది.
White colour dress వేసుకుని ఒక లేడీ లాంటి ఫిగర్ ఒక విండోలో ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి పాస్ అయింది. దాన్ని చూస్తుంటే అది మనిషిలాగా అనిపించట్లేదు. దాని బిహేవియర్ కూడా చాలా వింతగా ఉంది. స్ట్రెయిట్గా ఒకే డైరెక్షన్ని చూసుకుని సైలెంట్గా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తోంది. ఇది దయ్యమే అంటారా లేదా మనిషేనా? మీ అభిప్రాయం ఏంటి? ఒకతను రాత్రిపూట చేపలు పడ్డానికి దగ్గరలో ఉన్న ఒక నదికి వెళ్ళాడు. చేపలు పడుతున్నప్పుడు కొంత దూరంలో ఎవరో మాట్లాడుతున్నట్టుగా సౌండ్స్ వినిపిస్తాయి. అతను ఆ సౌండ్స్ని ఫాలో చేసుకుంటూ వెళ్ళినప్పుడు అతనికి ఒక పెద్ద షాక్ ఎదురైంది. ఒక నిజమైన మంత్రగత్తెని అతను వీడియోలో రికార్డ్ చేయగలిగాడు. ఆ మంత్రగత్తె చూడ్డానికి ఎంత భయానకంగా ఉందో మీరే చూడండి.
Astagfirullah. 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 La ilaha. Astagfirullah.
కొంత దూరంలో ఒక ఆడమనిషి లాంటి ఆకారం ఒక బండ మీద కూర్చుని ఏదో చేస్తున్నట్టుగా ఉంది. చూడ్డానికైతే ఏదో చేతబడి చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దగ్గరికెళ్ళి పలకరించడానికి ట్రై చేసినప్పుడు అతను అక్కడి నుంచి భయపడి పారిపోయేలాగా ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది.
Oh. Mbah. Astagfirullah. Mbah. Mbah.
Punten, Mbah. Mbah, Mbah, astagfirullahaladzim.
ఆ మంత్రగత్తె చేస్తున్న చేతబడికి ఇతను భంగం కలిగించినట్టున్నాడు. ఆవిడికి కోపం వచ్చినట్టుగా ఉంది. ఒక్కసారిగా ఇతని వైపు తిరిగినప్పుడు ఆమెకున్న వికారమైన ఫేస్ని చూసి ఇతను ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడి నుంచి పారిపోయాడు. ఇప్పుడు కూడా మంత్రిగత్తెలు నిజానికి ఉన్నారంటారా? జిన్లని కూడా మంత్రిగత్తెలనే చాలామంది అంటూ ఉంటారు. వీటిలో మీకేది నిజమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ తెలియచేయండి.